కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీలను పీపీపీ ద్వారా లోకేష్ బినామీలకు ప్రభుత్వం భూములను అప్పగిస్తున్నారని, పేద ప్రజలకు, విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్నారని YCP జిల్లా అధ్యక్షులు ఎస్వీ మోహన్ రెడ్డి మండిపడ్డారు. కర్నూలు YCP పంచాయతీరాజ్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే 2 లక్షల కోట్లు అప్పు చేసి మెడికల్ కళాశాలలను నిర్వహణకు 5 కోట్లు కూడా పెట్టే పరిస్థితి లేదని చంద్రబాబు చెప్పడం సిగ్గుచేటని, అమరావతి డేటా సెంటర్ పేరు చెప్పి వేల కోట్లు ఖర్చు చేస్తూ మెడికల్ కళాశాలను లోకేష్ బినామీలకు అప్పగిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మహబూబ్ బాషా పాల్గొన్నారు.
17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున తీసుకొని వచ్చి 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి అవి రన్నింగ్ లో తీసుకుని వచ్చి మళ్ళీ 2 మెడికల్ కాలేజీ కూడా అబౌట్ స్టార్టింగ్ ఉన్నాయి. మిగతా 10 మెడికల్ కాలేజీలు కూడా ఒక సంవత్సరం టైం ఉంటే కంప్లీట్ అయి గవర్నమెంట్ రన్నింగ్ లోకి వచ్చేది. అటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 12 మెడికల్ కాలేజీలను కూడా వాళ్ళ బినామీలకు ఇచ్చుకొని దాదాపుగా 8,000 కోట్ల విలువైనటువంటి మెడికల్ కాలేజీల ఆస్తులను లోకేష్ గారు బినామీలను పెట్టుకొని ఆయన దీనిని సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం. దీన్ని అడ్డుకోవడానికి మేమందరం కూడా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటా ఉన్నాం. కోటి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి సమర్పించాలనేది పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం.
మన జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టుగా మనమంతా, ముఖ్యంగా విద్యార్థులు, ఎందుకంటే ప్రతి పేద విద్యార్థికి ఉపయోగపడే అంశం ఇది. 17 గతంలో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. వీటిలో 7 పూర్తి చేయడం జరిగింది. మిగతా 10 కూడా పూర్తి చేసేగలవాడు అధికారంలోకి వచ్చింటే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకు సంబంధించిన వాళ్ళు నారాయణ విద్యా సంస్థ వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, వారి చేతిలో పెట్టాలని ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కుట్ర పొందుతున్నారు. ఈ కుట్రను మనం తిప్పి కొట్టాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టారో దీనికి ప్రతి ఒక్కరం సపోర్టుగా ఉండి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.